హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏం వీడియో అంటే సేవింగ్స్తో నేను ఒక వస్తువు తీసుకున్న ఏందని చూపించబోతున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది, నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. వ్యూస్ తక్కువ అవుతున్నాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక ఫైవ్ థౌజండ్ వ్యూస్ అన్నా వస్తేనే ఒకళ్ళు వీడియో చేసినందుకు కొంచెం ప్రతిఫలం లభిస్తుందండి. ఏమంటే చాలా తక్కువ వ్యూస్, సరేనా? మా కష్టానికి తగినట్లుగా కొంచెం ఇన్కమ్ వచ్చినా కూడా ప్రతి నెల ఇన్కమ్ వస్తే బాగుంటుంది. హండ్రెడ్ డాలర్స్ వచ్చినా కూడా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఒక నెల అంతా కష్టపడి చేస్తున్నాం కదా, వ్యూస్ లేకపోతే ఇన్కమే రాదండి. అందుకని ప్లీజ్ హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ బాగున్నాయి అంటే మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ గురించి చెప్పండి, సరేనా? ఇప్పుడు ఏంటి వీడియో అని చూడబోతున్నాము. ఆల్రెడీ టైటిల్ చూసేసి ఉంటారు కదా, భలే ఒక్కండి. ఫ్యాన్ లేకపోతే కూర్చోలేకపోతున్నాము, మబ్బు మూసుకొని ఉంది, అయితే చెమటలు కారిపోతూ ఉంది, అంత ఒక్కగా ఉందన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఏమంటే నేను కమ్మలు వరలక్ష్మి వ్రతానికి ముందు తీసుకుంటానని చెప్పాను కదా, నేను ఆశపడిన కమ్మలు. అయితే వరలక్ష్మి వ్రతం వరకు వెయిట్ చేయక్కర్లేదండి, ఇప్పుడే తీసేసుకున్నా. ఫ్రైడే తీసేసుకున్నానండి కమ్మల్ని. ఎలా అంటే ఒక మ్యాజిక్ జరిగింది, నేను అనుకోని సంఘటన, దానివలన తీసుకున్నాను అనమాట. తిరుపతి వెళ్ళొచ్చాము కదా, ఒక మంచి విషయం జరిగింది. ఏమంటే నేను ఉండిలో సేవ్ చేసేసి నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్న కదా వరలక్ష్మి వ్రతం, అప్పుడు దానికి ముందు తీసుకొని పూజలో పెట్టుకుందామని చెప్పి తీసుకున్నాను. అయితే ఏమైందంటే చెప్తాను ఎలా తీసుకున్నానని. అయితే మీరు మాత్రం సేవింగ్స్ చేయడం స్టాప్ చేయకండి, ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ చేయండి. నేను ఈరోజు వచ్చి హుండీ అన్బాక్సింగ్ చేయడం చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ చూపిస్తాను. అప్పుడే మీకు మిమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది. చెయ్యని వాళ్ళు కూడా చేస్తారు. చిల్లరే కదా అని అనుకోకుండా ఈ చిల్లర కూడా ఎంత పోగు అవుతుందని మీకు తెలుస్తుంది. అందుకని నేను చూపిస్తాను. చాలామంది చూపించరండి, కళ్ళు పడతాయి అది ఇది అని చెప్పేసి. నేను చూపిస్తాను మీకు. అలా అన్న మీరు సేవింగ్స్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు సేవింగ్స్ చేయండి. ఆ సేవింగ్స్ వలన మనం ఏదో ఒకటి తీసుకోవచ్చు. స్టార్టింగ్లో ఒక రూపాయి రెండు రూపాయలుగా ఉన్నవి అంటే ఓ టెన్ రూపీస్ వేసాము, దీంతో ఏమవుతుంది అనుకోకుండా ప్రతిరోజు అలా వేసామనుకోండి, కొన్ని రోజులకి అది బాగా పోగయ్యి మీరు ఒక వస్తువు తీసుకునేంత మనీ సేవ్ అవుతుంది, సరేనా? అందుకని ప్రతి ఒక్కళ్ళు సేవింగ్ చేయండి. చూడండి స్వెట్టింగ్ ఎలా అవుతుందో. నేను కమ్మలు తీసుకున్నాను ఫ్రైడే, చెప్పాను కదా వీడియోలో. తీసుకోగానే ఫస్ట్ మీకే చూపిస్తాను, ఇంకెవరికి ఎవరికి చూపించలేనండి, మీకే చూపిస్తానని. అది ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు కూడా తీసుకుంటారని. సరే సేవింగ్స్ చేసి నెక్స్ట్ మంత్ తీసుకుందాం, త్రీ మంత్స్ సేవింగ్స్ అయింది. నెక్స్ట్ మంత్ వేసేసి కొంచెం ఇంట్లో వాళ్ళని అడిగి తీసుకుందాం అనుకున్నాము. ఏమైందంటే ఆ మ్యాజిక్ ఏందని చెప్తాను. కష్టపడిన డబ్బులు పోవని చెప్తారు కదండి, చాలామంది నమ్ముతారు, మనం కష్టపడి సంపాదించిన డబ్బులు పోవు, తిరిగి మళ్ళీ మనకే వస్తాయి అని చెప్తారు కదా, అది నిజమే అయిందండి. ఏమంటే మా పాప ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మేము చీటు కట్టామండి, ఎప్పుడు కడుతూ ఉంటారు. అలానే ఆ ఇయర్ వచ్చి వన్ ల్యాక్ రూపీస్ చీటు కట్టామన్నమాట. అంటే మనీగా కట్టాము. అది మా కింద ఇంటి వాళ్ళు అనమాట. చాలా కంపలు చేశారు, వెయ్యండి వెయ్యండి అని. నేను అప్పటికీ వద్దన్నానండి మా హస్బెండ్ దగ్గర, ఆయన వినలేదు. కిందిళ్ళు వాళ్ళే కదా, ఎక్కడికి వెళ్ళిపోతారు, అంత నమ్మకం లేకపోతే ఎలా మనుషుల మీద అని చెప్పేసి అన్నారు. వాళ్ళు అప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళే అయితే తెలిసిన వ్యక్తులే, బాగా అందరికీ తెలిసిన వ్యక్తులు, వీళ్ళు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి వాళ్ళ దగ్గర కట్టడం స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేస్తూ అలానే నెల నెల ఇద్దరం చెరి సగం వేసుకొని కట్ కడుతూ ఉన్నాం అనమాట. ఆయన సగం నేను సగం, ఒక్కళ్ళమే కట్టలేమని చెప్పేసి పాప ఫీజుకి, కాలేజ్ ఫీజుకి యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పేసి కడుతూ ఉంటే ఏం చేశారంటే వన్ ఇయర్ అవ్వగానే ఇవ్వలేదండి వాళ్ళు, వేరే చోటకి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి ఇంటి అడ్రస్ అన్నీ ఇచ్చారు. అక్కడికి వెళ్ళి సగం కట్టాము ఇక్కడ, తర్వాత వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వేరే చోటకి వెళ్ళారు. మిగిలిన సగం అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టాము. మమ్మల్ని చూసి ఇంకా ఇద్దరు మాకు తెలిసిన వాళ్ళు వచ్చి కట్టారు. ఇలాంటి మిస్టేక్ మీరు అస్సలు చెయ్యొద్దండి. మీరు కట్టాలంటే కట్టుకోండి, ఇతరులను చేర్పించొద్దు. వాళ్ళు చీట్లు అయిన తర్వాత వాళ్ళు ఇవ్వడం లేట్ చేసేసారు. అప్పుడు నేను చెప్పే వాళ్ళు నన్ను చూసి వచ్చి కట్టారు, అడిగారు. అప్పటికి నేను వాళ్ళ దగ్గర చెప్పాను, ఇది మమ్మల్ని లాగకూడదండి, మరి వచ్చిద్దా రాదంటే, లేదు మీరు కట్టే వాళ్ళు కరెక్ట్గానే ఉంటారు కదా అని వచ్చారు అనమాట. అందుకని మీరు ఏం చేస్తారో తెలియదు, ఇవ్వాల్సిందంటే సరే అని వాళ్ళిద్దరివి మాత్రం తెచ్చి ఇచ్చేసారండి. మాది మాత్రం ఇవ్వకుండా ఆపేశారు. ఎంతో అంటే మా పాప చదువు కూడా అయిపోయింది, ఫోర్ ఇయర్స్ అయినా కూడా మాకు ఇవ్వలేదు. ఇది సిక్స్ ఇయర్స్ అవుతుందండి జరిగి, ఎంత ఫైట్ చేసినా కూడా ఇవ్వలేదన్నమాట. ఇవ్వకపోయేటప్పటికి తర్వాత ఒకరోజు థర్టీ ఫైవ్ థౌజండ్ తెచ్చిచ్చారు. అతను మా హస్బెండ్ చేసే దగ్గరే జాబ్ చేస్తారు. ఇంకా అక్కడ అడిగితే బాగోదు, అందరి ముందు అసహ్యం అవుతుందని చెప్పేసి థర్టీ ఫైవ్ థౌజండ్ తెచ్చిచ్చారండి. ఏమంటే వీళ్ళు అందరి దగ్గర ఇలా మనీని కలెక్ట్ చేసుకొని ఇంటి నిండా వస్తువులు కొనుక్కోవడం, ఆడంబరంగా ఉండటం, లైఫ్ని ఎంజాయ్ చేయడం ఇలా చేస్తూ ఉన్నారనమాట. ఎవ్వరికి ఇవ్వలేదు. అందరూ ఇళ్ళ మీదకి వెళ్ళి పోట్లాడడం స్టార్ట్ చేయగానే అపార్ట్మెంట్ ఖాళీ చేసేసి చాలా దూరంగా వెళ్ళిపోయారు. అడ్రస్ కూడా మనకు తెలియదు అనమాట. అతను పనికి రావడం కూడా, జాబ్కి కూడా రాకుండా ఇంట్లోనే కూర్చోవడం స్టార్ట్ చేశాడు. ఎవ్వరికి అడ్రస్ తెలియదు. ఒకరోజు కనిపిస్తే అరిచేటప్పటికి థర్టీ ఫైవ్ థౌజండ్ ఇచ్చారు. మళ్ళీ ఆపేశారండి. వన్ ఇయర్ అవ్వాల. ఫోన్ చేసి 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 అడిగితే మంత్లీ టెన్ థౌజండ్ ఇస్తామన్నారు, ఇచ్చారు. మళ్ళీ ఏం చేశారంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది బ్యాలెన్స్, అది ఇవ్వకుండా ఆపేశారు. ఎన్ని ఫోన్లు చేసినా ఎంత చేసినా ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అన్నారు. ఆ తర్వాత కంప్లీట్గా ఫోన్లు తీయడమే ఆపేశారండి. వాళ్ళని చూసారంటే లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఒంటి నిండా మరి అది గోల్డా వన్ గ్రామ్ గోల్డా మనకు తెలియదు, ఒంటి నిండా నగలు, కారు, చాలా సూపర్గా ఉన్నారనమాట. అయితే మనీ మాత్రం ఇవ్వడంలా అడిగి అడిగి వదిలేసాము. మొన్న ఈ మధ్య మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వచ్చారనమాట. వాళ్ళ దగ్గర చెప్పాము ఇలా ఏడిపిస్తున్నారు ఇవ్వడం లేదు, కష్టపడి మేము కట్టామని చెప్తే ఆయన వెళ్ళి తిట్టారంట అండి, ఏంటి మీరు చేసే పని బాగుందా, వాళ్ళు కష్టపడే కదా కట్టారు ఇవ్వమని. ఆయన కొంచెం పాపులర్ అయిన వ్యక్తి అనమాట, భయపడతారు అందరూ ఆయన చూస్తే ఇక్కడ. ఇంకా ఆయన చెప్పగానే ఇంకా భయం వేసి ఏమన్నా చేస్తారేమోనని చెప్పేసి లాస్ట్ వీక్ తెచ్చిచ్చేసారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ మొత్తం ఇచ్చేశారు. ఇంకా ఇప్పుడు ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్తో నేను ఇంకొంచెం మనీ వేసేసి కమ్మలు తీసుకున్నాను. అందులో నా మనీ ఉంది కదా, ఇద్దరం కలిసే కదా కట్టాము, అందుకని నేను అది తీసేసుకొని కమ్మలు తీసుకున్నానండి. యాక్చువల్గా అయితే నెక్స్ట్ మంతే కదా మనం తీసుకుందాం అనుకున్నది, ముందుగానే తీసేసుకున్నాను. అప్పుడు అనిపించింది మనం కష్టపడిన డబ్బు ఎక్కడికి పోదని. కొన్నిసార్లు అలానే అనుకుంటామండి, కానీ పోయే పోయిద్ది తిరిగి రాని సమయాలు కూడా ఉన్నాయి, నమ్మలేము. అందుకని మీరు చీట్లు కట్టేటప్పుడు మంచి వ్యక్తుల కట్టొచ్చు, మంచి వ్యక్తుల చాలా రోజులుగా కడుతున్నారా, వీళ్ళకి ఎక్కడ ఓన్ హౌసా, ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇవన్నీ చూసి కట్టండి. మేము ఇంతకుముందు ఎక్కువగా చీట్లే కట్టేవాళ్ళం అండి. అలా కట్టడం వల్ల మనకి ఎవ్రీ ఇయరు ఒకదానికి ఉపయోగపడుతుంది. Gold కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు, అంటే తక్కువ పాట పోయిద్ది, మనం కట్టే తక్కువ మనీ కదా, వచ్చే అమౌంట్ ఫుల్గా వస్తుంది. అంటే కొంచెం తగ్గించుకొని వాళ్ళు తీసుకొని ఇచ్చేస్తారు. దానివల్ల చాలామంది ఇది లైక్ చేస్తారనమాట. మా చుట్టాలు ఆవిడ వెనక స్ట్రీట్లో కడుతున్నారు, ఆవిడ దగ్గర కూడా కట్టకుండా వీళ్ళు గొడవ చేశారని వీళ్ళ దగ్గర కట్టామండి. అలానే ఎప్పుడైనా సరే ఎవ్వరికి రికమెండ్ చేయకండి, ఏ విషయంలో కూడా ఇలా మనీ విషయంలో రికమెండ్ చేయకండి. ఎందుకంటే మనతో పాటు వాళ్ళు నష్టపోతారు. మేము రికమెండ్ చేయలే, వాళ్ళే వచ్చారు. ఇంకా మంచి వేళ వాళ్ళు తెప్పించాము, అది వస్తుందో రాదో తర్వాత విషయం, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసారు, అంతవరకు సంతోషం అండి. సరే వచ్చేసింది కదా, ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి ఏదో ఖర్చులు వస్తూ ఉంటాయి, ఖాళీ చేస్తాం. అలా వద్దని చెప్పేసి కమ్మలు కొనుక్కోవాలనుకుంటున్నాను కదా, వెళ్ళేసి కమ్మలు కొనుక్కున్నామండి. మేము ముందుగానే చెప్పామన్నమాట, ఇలా ఇస్తామన్నారమ్మ నెక్స్ట్ వీక్ అని చెప్పారు వాళ్ళు. చెప్పగానే మేము ఫోన్ చేసి చెప్పేసి ఆ కమ్మలు అలాంటివి కావాలి చేస్తారంటే ఫోటో పెడితే లేదు ఉన్నాయి, అలాంటిది ఇంకోటి చేసి పెట్టున్నాము, మీరు కావాలంటే తీసుకోండి అన్నారు. సరే మేము ఫ్రైడే వస్తాం ఉంచండి అంటే ఉంచారు. ఫ్రైడే వెళ్ళి తెచ్చుకున్నాము. ఎప్పుడైనా Gold కొనేటప్పుడు థర్స్డే ఫ్రైడే కొంటే మంచిది అంటారు కదా, సాటర్డే కొనకూడదు అంటారు.
కొన్ని సమయాలు అవన్నీ ఫాలో చేయలేమండి. మనకు మనీ దొరికింది అనుకోండి వెళ్ళి తెచ్చుకోవడం అంతే, అవన్నీ చూస్తూ ఉంటే మనీ అయిపోతుంది కదా. అందుకని ఫ్రైడే రోజున తెచ్చుకున్నాము. హ్యాపీ. ఆ కమ్మలు ఉన్నాయి అలాంటివి, అంటే ఫస్ట్ చూసినవి పోయేసినవి మళ్ళీ అలాంటివి తెచ్చుకున్నాము. ఇప్పుడు నేను సేవింగ్స్ చేస్తూ ఉన్నాను కదా, అది మీకు చూపిస్తా ఎంత పోగైంది హుండీలో, దాన్ని నేనేం చేయబోతున్నానని చెప్తా. అదొక విషయానికి పెట్టుకొని ఉంచుకున్నా. ఇప్పుడు దీంతో నేను ఇంకొక ఫైవ్ థౌజండ్ వేసేసి కమ్మలు తీసుకున్నానండి. ఇలా మనం అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి కదా, భగవంతుడి కృప అని అనుకోవాలి మనం. మీరు కూడా ఏం చేస్తారంటే ఇలా ఏదన్నా వస్తువు తీసుకోవాలనుకుంటే వేస్తూ రండి హుండీలో. ఇంతకుముందు నేనేం చేసేదాన్ని అంటే చేంజ్ విడిగా నోట్లు విడిగా పెట్టేదాన్ని. ఈసారి ఏమైందంటే మొత్తం అందులోనే వేయడం వలన కాయిన్స్ తొందరగా ఫుల్ అవుతాయి కదండి, తక్కువ అమౌంట్ ఉంటుంది, హుండీని ఆక్యుపై చేసేది స్పేస్ని. దానివల్ల తీసేయాలనుకుంటున్నా మొత్తాన్ని, అందువల్ల మీకు నేను చూపిస్తాను. తీసేసి ఇక మేట చేంజ్కి విడిగా నోట్లకు విడిగా పెట్టుకుందాం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో సేవింగ్స్ అనేది చెయ్యాలండి, చెయ్యకపోతే మనం అసలు ముందుకు రాలేము. అలానే మీరు gold jewellery కొన్నారనుకోండి, ఆ బిల్లుని అక్కడక్కడ పడేయకండి, జాగ్రత్తగా పెట్టుకోండి, ఫ్యూచర్లో అది మీకు యూజ్ అయ్యిద్ది. ఇదిగోండి చూడండి, ఇందులో పెట్టుకొని ఉంచాను నేను అన్నీ, ప్రతిదీ పారేయనండి. ఏ షాప్లో కొన్నది ఆ షాప్లో అలానే పెట్టి ఉంచుతాను. ఎప్పుడన్నా మనం ఎక్స్చేంజ్ చేయాలన్నా ఏమన్నా చెయ్యాలన్నా బిల్లుని చూపించారనుకోండి తీసుకుంటారు. ఇదిగో చూడండి జిఆర్టీ, ఇది కాయిన్స్ కొన్నాం అనమాట. అంతకుముందు చంపస్వరాలు బుట్టలు కొన్నాము. తర్వాత వచ్చేసి మలబార్ గోల్డ్ చాలా కొన్నాము కదండి, అవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ వేరే దాంట్లో పెట్టాము. ఇది చూడండి మలబార్ గోల్డ్ విడిగా వచ్చేసింది కవర్లో నుంచి. మలబార్ గోల్డ్ ఇలా పెద్ద షాప్లో కొంటే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి సర్టిఫికేట్స్ ఇస్తారండి, అది చాలా మంచిది అనమాట. అలా సర్టిఫికేట్స్ పెట్టుకోవడం వలన జిఆర్టీనే ఎక్కువగా ఉంది. ఇవన్నీ గోల్డ్ కాయిన్స్ అవి కొన్నాయండి. ఇది స్టార్టింగ్ నుంచి ఇంకా కొన్ని బిల్లులు వచ్చి వేరే చోట పెట్టాను, అవి కూడా తీసి ఇందులో పెట్టేయాలండి. అలానే మాకు గిఫ్ట్లు రెండు ఇచ్చారండి, అవి కూడా మీకు చూపిస్తాను. సిల్వర్ కొన్నప్పుడు ఇచ్చారండి వినాయకుడు. ఇది వచ్చి లక్ష్మీదేవి వినాయకుడు, రెండు సిల్వర్ ప్యూర్ అనమాట, ప్యూర్ సిల్వర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది చూడండి. ఇందులో పెట్టేశాను, దేవుడి దగ్గర పెట్టలేదు, ఇక్కడే పెట్టాను. ఇంకా కూడా ఉన్నాయండి సిల్వర్లో గిఫ్ట్లు ఇచ్చారు, గోల్డ్ షాప్ వాళ్ళే ఇచ్చారు.
ఇలా మీరు కూడా ఒక బ్యాగ్లో పెట్టుకోండి జాగ్రత్తగా. ఎప్పుడు కొన్నవి అవి అక్కడక్కడ పడేసామనుకోండి పోతాయి, అందుకని ఇలా పెట్టుకోండి. అలానే మలబార్లో వచ్చి ఏమన్నా స్టోన్స్ కానీ ఏమన్నా కొంటే వాళ్ళు ఇస్తారనమాట. ఆ సర్టిఫికేట్ ఉంచుకుంటే చాలా మంచిది, మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు దేనికైనా యూజ్ పడిద్ది. మీరు కూడా ఇలా పెట్టుకోండి బిల్లులన్నీ, అందుకే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు మీకు నేను gold కమ్మలు చూపిస్తానండి. ఇది వచ్చి నేను చాలా ఇష్టపడి తీసుకున్నాను. ఇందులో ఎలా కనిపిస్తుందో తెలియదు నాకు, విడిగా చూస్తే బాగున్నాయండి కమ్మలు, నాకు నచ్చినవి. స్టోన్స్ పెట్టింది కావాలనే నేను తీసుకున్నాను. ఇది మా పాప మ్యారేజ్కి నేను పెట్టుకుంటా, ఇప్పుడు పెట్టుకోను. నెక్స్ట్ మంత్ వరలక్ష్మి వ్రతం కదా, అప్పుడు పూజలో పెట్టేసి తీసేసి లోపల పెట్టేస్తా, మ్యారేజ్కే పెట్టుకుంటానండి. ఇదైతే ఇట్లా ఉంది, దీని కింద ఏదన్నా సెట్ చేసుకోవాలి. అదొకటి ఇలా అలా ఉందన్నమాట వేలబడేలాగా, అది కొనాలంటుంది. అది త్రీ గ్రామ్స్, ఇప్పుడు అంత బడ్జెట్ లేదండి మన దగ్గర, మనకు బోల్డ్ ఖర్చులు ఉన్నాయి కదా. ఫస్ట్ అన్నీ చూసుకొని ఏమన్నా మనీ ఉంటే పెట్టుకుంటా, లేకపోతే ఇంట్లోనే దీనికి ఒక చిన్న బుట్ట ఉంది, చిన్నది ఇంతది మా పాపది, దాన్ని కూడా తగిలించవచ్చు అనమాట, బాగుంటుంది. ఇంకేదన్నా ఉన్నా కూడా తగిలించవచ్చు, అలా మ్యాచ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు చూపిస్తానండి మీకు gold కమ్మలు, చూడండి ఎలా ఉందని చెప్పండి. పెద్దవిగానే ఉన్నాయండి, కనిపిస్తుందండి. కావాలంటే నేను పిక్ తీసి కూడా పెడతాను మీకు, సరేనా? ఇదేనండి, చుట్టూ పొడిగా ఉన్నాయి స్టోన్స్, మధ్యలో కెంపులు అనమాట. ఇదే దీని ఒక కాస్ట్ వచ్చి థర్టీ థౌజండ్ అండి. థర్టీ థౌజండ్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ తగ్గిందనమాట. ఫోర్ గ్రామ్స్ దీని యొక్క వెయిట్ వచ్చి, అంటే అరసెవర్ అనమాట, ఫోర్ గ్రామ్స్. ఏమో ఇది చూడగానే మనకి ఇక్కడ పెద్దగా తెలియదండి, అక్కడ షాప్లో ఆ లైటింగ్స్లో చూస్తే చాలా బాగా కనిపించింది. ఏమో చూడగానే దీని మీద పోయింది. అప్పుడొకటి అప్పుడొకటి మనం ఇలా తీసి పెట్టుకున్నాం అనుకోండి ఉంటాయి, మార్చుకుంటూ ఉండొచ్చు, ఒకటే కమ్మలు కాకుండా. ఏమంటే ఇంకో షాప్లో చూసానండి, ఆ త్రీ గ్రామ్సా టూ గ్రామ్స్ తెలియలేదు, మర్చిపోయాను. గ్రీన్ స్టోన్ పెట్టి చాలా అంటే చాలా బాగుంది, అది తీసుకోవాలని అనిపించింది నాకు. ఇప్పుడు బడ్జెట్ లేదు కదా, అది వచ్చి ఆ షాప్ వచ్చేసి అన్నీ లైట్ వెయిట్ జ్యువెలరీనే ఉంటుంది. వెళ్తాము, వెళ్ళినప్పుడు నేను మీకు వీడియో తీసి పెడతాను, అలానే చూపిస్తాను కూడా, మీకు ఒక ఐడియా వచ్చింది. ఆ కమ్మలు కూడా చాలా బాగున్నాయండి, నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టం అనమాట. సరే ఇది బాగుంది, అక్కడ ఏం పెద్దగా గ్రీన్ ఏం లేవు, అందుకని ఇది తీసుకున్నాను. కాస్ట్ కూడా మీకు చెప్పాను కదా, మీరు కూడా ఇలా ఏమన్నా తీసుకోవాలనిపిస్తే మీరు చక్కగా మనీని సేవ్ చేయడం స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే. వరలక్ష్మి వ్రతానికి కుదరదు అనుకున్నట్లయితే దీపావళికి చెయ్యండి, లేకపోతే దీపావళికి కూడా కుదరదంటే పొంగల్ అప్పుడు తీసుకోండి, జనవరి ఫస్ట్ అప్పుడు తీసుకోండి. ఇలా ఏదో ఒకటి ఒక టయాన్ని పెట్టుకొని సేవ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఈ కమ్మలు నేను మీకు దగ్గరగా చూపిస్తాను, సరేనా?
ఇదిగోండి ఇవే కమ్మలు, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుందా బాగా? ఇదే అనమాట మోడలు. చుట్టూత చిన్న చిన్న వైట్ స్టోన్స్, మధ్యలో కెంపులు అనమాట. ఈ కెంపులకు వచ్చి మనం ఇన్ కేస్ ఇచ్చేసామనుకోండి, అప్పుడు వీటిని తీసుకునేటప్పుడు ఈ కెంపులకు మాత్రం మనీ ఇస్తారు. ఈ వైట్ స్టోన్స్కి అస్సలు మనీ ఇవ్వరండి. ఈ వైట్ స్టోన్స్ వచ్చేసి ఒక హాఫ్ గ్రామ్ పైన ఉంటుంది. ఇప్పుడు ఇది ఫోర్ గ్రామ్స్ అనుకోండి వెయిట్, దీని ఒక వెయిట్ వచ్చేసి హాఫ్ గ్రామ్ పోతుంది, వేస్ట్గా పోతుంది కదా. అందుకని మీరు తీసుకునేటప్పుడు ప్లెయిన్ గోల్డ్లో కూడా అందమైన కమ్మలు ఉన్నాయి, తీసుకోండి. అప్పుడు మీరు ఎందుకు ఇది తీసుకున్నారంటే నేను మ్యారేజ్ కోసం తీసుకున్నాను, ఇలా పెట్టుకుంటే బాగుంటుందని. నా దగ్గర చాలా ప్లెయిన్గానే ఉన్నాయండి, ఒకటి ఇలాంటిది ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్. మీ దగ్గర చాలా కమ్మలు ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఒకటి ఇలా తీసుకోవచ్చు. అంతేగాని అన్ని స్టోన్స్లో తీసుకున్నాం అనుకోండి మన మనీ వేస్ట్ అయిపోతుంది. ప్లెయిన్లో తీసుకుంటేనే మనకు లాభం అనమాట. అందుకని చెప్తున్నాను. నచ్చిందండి ఇది. అక్కడ లైట్లో చాలా బాగుందండి. మరి ఈ లైట్లకి అంత ఇదిగా తెలుస్తుందా తెలియలా. మీకు నచ్చినట్లయితే కింద కమెంట్స్లో పెట్టండి ఎలా ఉన్నాయి కమ్మలని. ఏమో నాకు ఇది చూడగానే బాగా నచ్చింది, అందుకని తీసుకున్నాను. ఇదేనండి నేను ఆశపడ్డ కమ్మలు. అయితే ఇప్పుడు అన్నీ పెట్టానండి, మ్యారేజ్ అప్పుడే పెడతానమాట. బాగున్నాయా? మీరు కూడా ఇలా కొంచెం కొంచెం మనీ సేవ్ చేసి తీసుకోండి. చూడ్డానికి చాలా పెద్ద కమ్మల్లాగా ఉన్నాయి కదండి. అయితే దీని ఒక వెయిట్ వచ్చి ఫోర్ గ్రామ్సే. అంటే మధ్యలో ఏమీ లేదు కదా, ఇక్కడ చూడండి హోల్స్ లాగా ఉన్నాయి. కెంపుల పక్కన చూసారా హోల్స్ లాగా ఉంది. ఫుల్ ఉంటేనే gold ఎక్కువగా పట్టిద్ది. ఇది చుట్టూతా ఒక తీగలాగా దాని మీద స్టోన్స్ మధ్యలో ఇలా ఉంది కాబట్టి తక్కువ gold. అయితే ఎక్కువ పెద్ద కమ్మల్లాగా కనిపిస్తున్నాయి. మీరు చూసి మంచిగా జాగ్రత్తగా తీసుకోండి. నేను స్టోన్స్లో తీసానని మీరు తీయకండి, ప్లెయిన్లోనే తీయడానికి ట్రై చేయండి. ఎక్కువ ఉన్నోళ్ళు ఇలా తీసుకోండి ఒక జత.
కదండి కమ్మలు నచ్చినాయా మీకు? నేను ఇది ఎందుకు తీసుకున్నానంటే ఈ పింక్ వైట్ కాంబినేషను నా దగ్గర చైన్ ఉంది, దానికి డాలర్ అంటే లాకెట్ ఉంది, అది పింకు వైట్ స్టోన్స్. అలానే నెక్లెస్ ఉంది కదా, అది అలానే ఉంది. మా పాప దగ్గర ఒక నెక్లెస్ ఉంది పింకు వైట్లో కెంపులు ఉందన్నమాట. ఫ్యూచర్లో తను కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక వస్తువు తీసేటప్పుడు ఏం ఆలోచిస్తానంటే మనకి తగినట్లు కాకుండా అమ్మాయి పెట్టుకునేలాగా కూడా ఉండాలి అని ఆలోచించే ప్రతి వస్తువు తీసుకుంటాను. మన తర్వాత తనే కదా పెట్టుకునేది, అందుకని ఇంత పెద్ద కమ్మలు మీ అమ్మాయి పెట్టుకుంటుందంటే ఫ్యూచర్లో ఏదన్నా ఫంక్షన్స్కి ఆ నెక్లెస్ పెట్టుకున్నప్పుడు దీనికి ఏదన్నా కింద పెట్టుకొని పెట్టుకోవచ్చు కదండి. జుమ్కాస్ లాగా కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు కాదులేండి, చిన్నపిల్లలు పెట్టుకునేది లాగలేదులే, పెద్దోళ్ళు పెట్టుకునేలానే ఉంది. ఇది కాదు, మిగిలింది నేను ఏదైనా సరే అలా ప్లాన్ చేసే తీసుకుంటా. మీరు కూడా అలా మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఇద్దరికి యూజ్ అయ్యేలాగా, పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి ఇద్దరికి యూజ్ అయ్యేలాగా కొనుక్కున్నారంటే ఇద్దరు మార్చి మార్చి కూడా పెట్టుకోవచ్చు ప్రతి వస్తువుని. అలానే అంటే తన వస్తువులు నేను తీసి పెట్టుకోను, నావి తనకి యూజ్ అయ్యేలాగా తీస్తూ ఉంటానండి. ఇదే నా కమ్మలు. ఇంకా వీలుంటే గనక దాని కింద తీసుకుంటా, లేకపోతే లేదు అంతటితో ఆపేస్తానండి. ఇంకా బోల్డ్ ఖర్చులు ఉన్నాయి కదా మనకి, దానికి మనీ సేవ్ చేయాలి. కొన్ని gold కాయిన్స్ సేవ్ చేశానండి, అది ఇంకెప్పుడన్నా మీకు నేను చూపిస్తాను. ఇలా చూపించడం వల్ల మీరు కూడా తీసుకోవాలనేసి తీసుకుంటారు, ఒక ఆశ కలిగిద్ది. ప్రతి మనిషికి ఆశ అనేది ఉంటేనే మనం అనుకున్నది సాధించగలం కదా. అలా ఆశ కలిగినప్పుడు మీరు కూడా కొనుక్కోవడానికి ట్రై చేస్తారు, మనీని సేవ్ చేస్తారు. అందుకే ఇవన్నీ చూపించేది, మీరేం లేదండి, ఫస్ట్ మీకే నేను చూపిస్తున్నాను, ఇంకెవరికి చూపించలా. ఇదేనండి ఈరోజు వీడియో. సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.